నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే పచ్చిరొయ్యలు బెండకాయ కూర వండుతున్నాను, చూసేయండి. ముందుగా ఉల్లిపాయలు ఇలా మిక్సీ పట్టించుకోవాలండి. తర్వాత బెండకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అందులోనే 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత రొయ్యలు శుభ్రం చేసి ఉంచుకోవాలని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుని అందులో సరిపడా ఆయిల్ వేసుకుని ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసేయాలండి. అందులో ఉల్లిపాయ పేస్ట్ వేసి పసుపు ఉప్పు వేయాలండి. అవి బాగా మగ్గిన తర్వాత ఈలోపు ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, కొద్దిగా అల్లం వేసుకుని మిక్సీ పట్టించుకోవాలండి మసాలా. తర్వాత చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ మగ్గిపోయింది, ఇందులో రొయ్యలు వేసుకుందాము. రొయ్యలు వేసి కొద్దిగా కలిపాక బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి ఇందులోనే. ఇప్పుడు ఇవి కూడా బాగా కలిపి సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచుకోవాలండి. రొయ్యలోంచి కొద్దిగా వాటర్లా వస్తుందండి, అదంతా ఎగిరి దాకా ఉంచాలి. ఇప్పుడు మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కారం వేసేద్దాం. సరిపడా కారం వేసుకుని బాగా కలిపి కొద్దిగా నీళ్లు పోసుకుని ఉడకనివ్వాలండి. ఫస్ట్ ముందే పులుసు వేసేస్తే బెండకాయ ముక్కలు సరిగ్గా ఉడకవండి. కొద్దిగా వాటర్ వేసి ఉడికిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసేద్దాం. ఇప్పుడు కాసేపు ఉడకనివ్వాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేసుకోవాలండి. ఇప్పుడు బాగా ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టేసి ఉడకనిస్తే చక్కగా ఇల్లంతా గుమగుమలాడిపోతుందండి ఈ కూర వాసనతోటి. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.